శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీ ఇంట్లో ఎప్పుడు కూడా అనవసరమైన కలహాలు జరుగుతూ ఉన్నా, డబ్బులు ఎప్పుడు కూడా చేతిలో నిలబడకుండా అనవసరమైన ఖర్చులు జరిగిపోతూ ఉన్నా, ఇంట్లో ఏదో ఒక వస్తువు ఎప్పుడు కూడా పాడైపోతూ ఉన్నా, ఎంత కష్టపడినా కూడా కష్టానికి తగినంత ధనం రాకపోయినా లక్ష్మీదేవి మీ పైన కోపంగా ఉంది అని దాని అర్థము. ఎంతో కష్టపడి సంపాదించినా కూడా నెల చివరికి వచ్చేసరికి చేతిలో పైసా మిగలదు. మీరు తెలుసో తెలియకో కొన్ని తప్పులను చేస్తూ ఉంటారు. ఆ తప్పుల కారణంగా మీ ఇంట్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. నెగిటివ్ ఎనర్జీస్ అనేవి మీ ఇంట్లోనికి ప్రవేశిస్తాయి. ఆ కారణంగానే ఇంట్లో దారిద్ర్యం నెలకొంటుంది. మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. అసలు ఆ తప్పులు ఏమిటి? మీరు తెలిసి తెలియక చేస్తున్న ఆ తప్పులు ఏమిటో మీరు తప్పకుండా తెలుసుకోవాలి. మీరు ఎంత కష్టపడినా కూడా మీ భాగ్యం మీకు సహకరించడం లేదు అంటే లక్ష్మీదేవి మీ పైన సంతోషంగా లేదు. ఈ రోజైతే ఈ వీడియోలో చెప్పే ప్రతి విషయాన్ని కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ జీవితం అదృష్టంగా మారాలి అని కోరుకునేవారు ఈ రోజైతే మనం ఈ వీడియోలో ఒక అదృష్ట బిందువు గురించి అలాగే ఒక మ్యాజికల్ అక్షరం గురించి కూడా చెప్పుకుంటున్నాము. వాటిని మీరు ఆచరించడం ప్రారంభించండి. మీకు తప్పకుండా భాగ్యోదయం కలుగుతుంది. ఎంత కష్టపడినా కూడా మంచి ఫలితాలు రాకపోతూ ఉన్నా, ఎప్పుడు కూడా ఇంట్లో ఏదో ఒక ఎలక్ట్రానిక్ వస్తువులు పాడైపోతూ ఉన్నా, ఇంట్లో ఎప్పుడు కూడా ఎవరో ఒకరికి అనారోగ్యాలు వస్తూ ఉన్నా, పిల్లల మాట వినడం లేదు, భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఇంట్లో నుండి సంపద వెళ్ళిపోతుంది, గృహంలో ఎప్పుడూ కూడా కలహాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఇదంతా కూడా రాహుకేతువులు పైన ఆధారపడి ఉంటుంది. రాహుకేతువులు చెడు ఫలితాలను ఇవ్వడం ప్రారంభించినట్లయితే మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మన జీవితంలో కొన్ని అలవాట్లను మనం మార్చుకోవడం వలన మన భాగ్యం మనకు సహకరించడం ప్రారంభిస్తుంది. కుటుంబ సభ్యులు అందరూ కూడా మీ అలవాట్లలో చిన్న చిన్న మార్పులను చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంటిపై ప్రసన్న భావనతో ఉంటుంది. మనం చేసే చిన్న చిన్న తప్పుల వలన ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అసలు ఆ తప్పులు ఏమిటి? ఉదాహరణకు మీరు ఉదయం లేచినప్పుడు నేరుగా మంచం దిగి వెళ్ళిపోకూడదు. మీరు హడావిడిగా మంచాన్ని వదిలేయకూడదు. అది చాలా పెద్ద తప్పు. కుటుంబంలో ఎవ్వరూ కూడా ఈ తప్పును చేయకూడదు. ఇలా చేయడం వలన గురుగ్రహం యొక్క అనుగ్రహం తగ్గిపోతుంది. ఆ ఇంట్లోనికి ధన సంపదలు అనేవి రావు.
మరి ఉదయం నిద్ర లేచినప్పుడు మనం ఏ విధంగా లేవాలి, దానికి సరి అయిన విధి విధానం ఏమిటి అంటే, ఉదయము నిద్ర లేచినప్పుడు చాలా ప్రశాంతంగా నిద్ర లేవండి. మూడు సార్లు లోతుగా శ్వాసను తీసుకోండి. మీ అరచేతులను చూసుకోండి. ఆ తరువాత రెండు అరచేతులను కూడా బాగా రుద్ది ముఖంపై రాయండి. ఆ రోజు మీకు ఎలా ఉండాలి అని మీరు కోరుకుంటూ ఉన్నారో ఆ విషయాన్ని ఒక్కసారి చెప్పుకోండి. నవగ్రహాలకు ప్రణామం చేయండి. అంటే నవగ్రహాలను మీరు ఉదయాన్నే ఒక్కసారి తలుచుకోవాలి. భూమికి ప్రణామం చేయండి. కుడి పాదాన్ని నేలపై ఉంచండి. అప్పుడు మీరు రోజుని ప్రారంభించండి. మనం చేసే జీవితంలో చేసే రెండవ తప్పు ఏమిటి అంటే, జీవితం ఎప్పుడూ కూడా హడావిడిగానే ఉంటుంది. మనము పరిగెత్తడం ప్రారంభిస్తూ ఉన్నాము. మంచం అలాగే అక్కడే ఉంటుంది. మన జుట్టు చిందరవందరగా గజిబిజిగా ఉంటుంది. మనము మన పనిలో మునిగిపోతాము. ఇది కూడా మనం చేసే అతి పెద్ద తప్పే. దీని వలన మన పైన శనిగ్రహం యొక్క చెడు ప్రభావము అనేది పడుతుంది. శనిగ్రహము ప్రతి పనిలోనూ కూడా అడ్డంకులను సృష్టిస్తాడు. కాబట్టి మంచాన్ని ఉదయం నిద్ర లేవగానే మనం సరిచేసుకోవాలి. జుట్టును దువ్వెనతో వెంటనే దువ్వుకోవాలి. మనం చేసే మూడవ తప్పు ఏమిటి అంటే, స్నానం చేసేటప్పుడు హడావిడిగా స్నానం చేసేస్తూ ఉంటారు. బకెట్లోనికి నీళ్లు పట్టరు, షవర్ ఆన్ చేసి స్నానం చేస్తారు. నీరు నేరుగా మీ తలపై పడినప్పుడు మీకు అది ఆరోగ్య సమస్యలను ఇస్తుంది. అంటే మీ తలపైన సూర్యుని ప్రభావం ఉంటుంది. మరియు నేరుగా మీరు నీటిని పోసినప్పుడు ఆ సూర్యగ్రహము అనేది బలహీనమైపోతుంది. మీ జాతక చక్రంలో రవి బలము అనేది దెబ్బతింటుంది. ఈ కారణంగా మీ శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. రాహు ప్రభావము అనేది పెరిగిపోతుంది. ఆ తర్వాత బాత్రూంలో స్నానం చేస్తారు, మురికి బట్టలను అక్కడే వదిలేస్తారు. ఇంకొంతమంది అయితే స్నానం చేస్తారు, బకెట్లో సగం నీటిని అలాగే వదిలేస్తారు. ఆ నీటిని అలాగే వదిలేసి బయటకు వచ్చేస్తారు. ఇది కూడా మీ జీవితంలో చాలా కష్టాలను తెచ్చిపెడుతుంది. రాహు యొక్క ప్రభావము అనేది పెరిగే విధంగా చేస్తుంది. కాబట్టి ఈ తప్పులను మీరు చేయకూడదు. స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు బకెట్లోనికి నీళ్లు తీసుకోండి. బకెట్లో నీళ్లు తీసుకుని స్నానం చేయండి. నీటిని మీరు స్నానం చేసిన తర్వాత మిగిలిపోయిన నీటిని అక్కడే వంపేయండి. బకెట్లో అస్సలు అలా వదిలి మాత్రము రాకూడదు. మీరు ఆ విధంగా చేసినట్లయితే అసలు నీరు అంటే చంద్రుడు, కానీ మీరు అలా నీటిని వదిలేసి సగం నీటిని అలా వదిలేస్తూ ఉన్నట్లయితే మీ బాత్రూంలో రాహువు నివాసం ఉంటాడు. మనం ఇంకా బాత్రూంలో చేసే అతిపెద్ద తప్పు ఏమిటి అంటే టాయిలెట్ సీట్ని ఓపెన్గా వదిలేస్తాము. టాయిలెట్ సీట్ని ఎప్పుడూ కూడా మూసివేసి అంటే మూతతో కప్పి ఉంచాలి. మీరు టాయిలెట్కి వెళ్ళినప్పుడు మీ దృష్టి అనేది టాయిలెట్ సీట్పై పడుతుంది. ఇది కూడా మీ శరీరంలో ప్రతికూల శక్తులను ప్రవేశపెడుతుంది. తదుపరి తప్పు ఏమిటి అంటే ఉదయం నిద్ర లేచినప్పుడు సూర్యునికి మీరు ప్రణామములు చెయ్యరు, పూజాది కార్యక్రమాలు చెయ్యరు, హడావిడిగా స్నానం చేసి తిని తాగి మీ పని మీద మీరు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఉదయం లేచినప్పుడు మీరు తూర్పు దిశలో సూర్య భగవానుడికి గాని లేదా ఇష్ట దైవానికి గాని మీరు ప్రణామములు చెయ్యాలి. అలా చేయడం వలన పాజిటివ్ ఎనర్జీస్ అనేవి మీ బాడీకి లభిస్తాయి. ఉదయాన్నే మీ ముఖాన్ని మీరు చూసుకోవడం కన్నా ముందు ఇష్టదైవం యొక్క దర్శనాన్ని చేసుకోవాలి. అలా చేయడం వల్ల రోజంతా కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. మీ జీవితంలోనికి లక్ష్మీ ఆగమనము అనేది కలుగుతుంది. అంటే ధన సంపద అనేది రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఉదయాన్నే లేవగానే మీ ముఖాన్ని మీరు చూసుకోకుండా ఇష్ట దైవాన్ని చూడండి. మీరు మీరు నిద్ర లేవగానే చూడడానికి వీలుగా ఉండే విధంగా మీ ఇష్ట దైవం చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. దాని వలన మీరు ఉదయం లేచినప్పుడు కూర్చోగానే మీ దృష్టి అనేది ఆ చిత్రపటంపై పడేలా చూసుకోండి. ఆ తర్వాత మనం చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే హడావిడిగా బయటకు వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాము. బట్టలు ధరించేటప్పుడు ఏ భాగాన్ని మొదట ధరిస్తున్నామో ఆ విషయంపై కూడా మనము శ్రద్ధ చూపించాలి. తరచూ మనము ఎడమ చెయ్యి లేదా ఎడమ కాలును మొదట బట్టలలోనికి పెడుతూ ఉంటారు. అది సరి అయిన విధానం కాదు. సరి అయిన విధానం ఏమిటి అంటే కుడి కాలు లేదా కుడి చేతిని మొదట బట్టలలో పెట్టాలి. ఈ తప్పు చేయడం వల్ల ఏమిటి అంటే ఎడమ అంటే రివర్స్, అంటే మీ పనులు అడ్డంకులతో సాగుతాయి. మీరు సరి అయిన దిశలో వెళ్ళినట్లయితే మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీరు విజయవంతం అవుతారు. తరువాత విషయము, షర్ట్ బటన్స్ని పెట్టేటప్పుడు ఎప్పుడూ కూడా కింద నుండి పైకి వరుసగా పెట్టుకుంటూ వెళ్ళినట్లయితే జీవితంలో మీ జీవితంలో సంపద అనేది వృద్ధి జరుగుతుంది. మీకు ధనపరమైన సమస్యలు రాకుండా ఉంటాయి. మీరు రివర్స్లో బట్టలను పెట్టినట్లయితే అది మిమ్మల్ని జీవితంలో కిందకి నెట్టివేస్తుంది. చాలా మంది హడావిడిగా బ్రేక్ఫాస్ట్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు చాలా మంది ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పరు. ఆ భగవంతుడికి ఎటువంటి నైవేద్యము పెట్టకుండానే బ్రేక్ఫాస్ట్ చేసేస్తూ ఉంటారు. ముందుగా ఆహారాన్ని భగవంతుడికి సమర్పించి మనం తిన్నట్లయితే అది అమృతంలా మారుతుంది.
మన జీవితంలోనికి ధనము, సంపద, ఐశ్వర్యము, లక్ష్మీదేవి యొక్క కృప ఇవన్నీ కూడా మనం చేసే ఈ చిన్న పని వల్ల మన జీవితంలోనికి వస్తాయి. ఎందుకంటే మొదట మనము మన ఇష్ట దైవానికి నైవేద్యం పెట్టాలి. కానీ చాలా మంది ఈ విధంగా చెయ్యరు. ప్రతి వ్యక్తి కూడా ఈ అలవాటుని చేసుకోవాలి. మొదటిగా ఆహారంలో నుండి మూడు ముద్దలను తీసి పక్షులకు ఆహారం పెట్టాలి, భగవంతుడికి ఆహారాన్ని పెట్టాలి. ఆ తరువాత ఆవుకి గాని కుక్కకి గాని ఆహారాన్ని పెట్టాలి. ఆ తర్వాత మీరు ఆహారాన్ని తీసుకోవాలి. ప్రతి ఇంటి గృహిణి యొక్క కర్తవ్యం ఏమిటి అంటే మీరు తయారు చేసిన ఆహారాన్ని మొదట పక్షులకు, ఆవుకి తీసి పెట్టండి. ఆ తర్వాత మీరు ఎవరికైనా ఆ ఆహారాన్ని ఇవ్వండి. భగవంతుడికి నైవేద్యం పెట్టడం వలన అది అమృతంలా మారుతుంది. ఆ అమృతాన్ని ఆహారంగా తీసుకోవడం వలన ఇంట్లోనికి ధనము, ఐశ్వర్యము, అనారోగ్యాలు అనేవి దూరమైపోతాయి. రాహుకేతువుల వంటి ప్రతికూల గ్రహాలు ఆధిపత్యము అనేవి ఆ ఇంటిపైన చేయకుండా ఉంటాయి. తదుపరి చేసే తప్పు ఏమిటి అంటే భగవంతుణ్ణి ఆరాధన చేయకపోవడము, ఇంట్లో పూజాది కార్యక్రమములు చేయకపోవడము. ఇంట్లో తింటారు, తాగుతారు, అందరూ తమ పనులకు వెళ్ళిపోతారు. కనీసము పూజా గదిలో ఒక దీపాన్ని కూడా వెలిగించరు, ఒక గంటను కూడా మోగించరు. అందరూ తమ పనుల మీద వెళ్ళిపోతారు. మీ ఇంటికి భగవంతుడి కృప ఏ విధంగా వస్తుంది? మీ ఇంట్లోనికి సంపద ఏ విధంగా వస్తుంది? ఇంట్లో ఎవరైనా ఒక వ్యక్తి, ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వారు నెయ్యి దీపాన్ని వెలిగించుకుని భగవంతుడికి నమస్కరించుకుని ఏదైనా ప్రసాదాన్ని పెట్టినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. మీ ఇంటి నుండి లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా వెళ్ళిపోదు. ఏ ఇంట్లో అయితే స్త్రీలు స్నానం చేయకుండా రాత్రి ధరించిన బట్టలతోనే ఆహారాన్ని తయారు చేస్తారో అటువంటి ఇంట్లోనికి ఎప్పుడూ కూడా సంపదలు రావు. మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా మీరు ఉదయాన్నే స్నానం చేసి ఆ తరువాత వంటగదిలోనికి వెళ్ళండి. చాలామంది ఇంటి నుండి బయటకు వెళ్ళే వెళ్ళేటప్పుడు వారి కాళ్లపై శ్రద్ధ చూపరు. తెలుసో తెలియక చాలామంది ఎడమ కాలును ముందు వేస్తారు. బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా కుడి కాలును మొదట ఇంటి నుండి బయటకు వేయాలి. భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ ఇంటి నుండి బయటకు వెళితే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. ఏ పనిలోనూ కూడా అడ్డంకులు రాకుండా ఉంటాయి. మనము ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళుతున్నప్పుడు రాహుకాలం ఏదైనా నడుస్తుందా అన్న విషయంపై కూడా మనము ధ్యాస పెట్టాలి. మీరు ముఖ్యంగా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు రాహుకాలాన్ని ఒక్కసారి చెక్ చేసుకోండి. రాహుకాలంలో ప్రారంభించినట్లయితే ఆ పనులు జరగడము చాలా చాలా కష్టము. ఆ పనులలో విజయం లభించదు. ముఖ్యంగా మీరు ధనం కోసం వెళుతున్నప్పుడు ధనం సంబంధించిన పని ఏదైనా, వివాహం వంటి వాటి కోసం వెళుతున్నా, ఇంటర్వ్యూకు వెళుతున్నప్పుడు కూడా మీరు రాహుకాలంలో మీ ప్రయాణాన్ని ప్రారంభించినట్లయితే దాంట్లో మీకు విజయం లభించదు. ఆ తర్వాత చేసే తప్పు ఏమిటంటే ఇంట్లో సాలెగూళ్ళు ఉంటాయి, దుమ్ము పట్టి పేరుకుపోయి ఉంటుంది. చాలా మంది వాటిని చాలా కాలం వరకు శుభ్రం చేయరు. కాబట్టి వారంలో ఒకరోజు అంటే శనివారం మీ ఇంటిని పూర్తిగా శుభ్రం చేయండి. సాలెగూళ్లను తీసేయండి. స్వయంగా మీ చేతులతో చీపురును పట్టుకోండి. మీ ఇంట్లో పని వాళ్ళు ఉన్నా కూడా శనివారం పూట ఈ విధంగా కొద్దిగా ఇంటిని మీరు శుభ్రం చేసుకోవడం వల్ల మీ జాతక చక్రంలో శనిగ్రహం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. ఇంట్లో ధన సంపద అంటే లక్ష్మీదేవి ఆగమనము అనేది జరగడం ప్రారంభ ప్రారంభమవుతుంది. చాలా మంది ఇళ్లలో మనం చూసినప్పుడు రాత్రి సమయంలో తిన్న ఆహార పదార్థాలను సింక్లో అలానే వదిలేస్తూ ఉంటారు. వంటగదిని పూర్తిగా చీకటిగా వదిలేస్తారు. రాత్రి సమయంలో లక్ష్మీదేవి ప్రతి ఇంటిని కూడా సందర్శించడానికి వస్తుంది. అప్పుడు అమ్మవారు ముందుగా వంటగదిలోనికే వెళుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అన్నపూర్ణ రూపంలో ఉంటుంది. ఏ ఇంట్లో అయితే మురికి పాత్రలు, సింకు మురికిగా, పాత్రలు చల్లా చెదురుగా, గ్యాస్ స్టవ్ శుభ్రంగా లేకపోతే, గ్యాస్ స్టవ్ మురికిగా ఉన్నా, వంటగది చీకటిగా ఉన్నా ఆ ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, కోపాన్ని చూపిస్తుంది. వంటగదిలో ఎప్పుడూ కూడా రాత్రి సమయంలో ఒక జీరో what పసుపు రంగు బల్బు వెలిగే విధంగా ఉంచుకోండి. దాని వలన మీ జీవితంలోనికి ధన సంపద అనేది, లక్ష్మీదేవి యొక్క కృప అనేది తప్పకుండా కలుగుతుంది. మీరు సాయంత్రం సమయంలో ఒకవేళ నిద్రపోతూ ఉన్నట్లయితే, మీరు వృద్ధులైన అనారోగ్యంతో ఉంటే అది వేరే విషయము. కానీ మీరు సాయంకాలము గోధూలి వేళలో నిద్రపోవడము అది మీ ఇంటి నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోవడానికి కారణమవుతుంది. ఎందుకంటే సాయంకాలం గోధూలి వేళ లక్ష్మీదేవి యొక్క సమయంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు నిద్రపోతే అది లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. ఇంకా మరికొన్ని మనం చేసే తప్పులు ఏమిటి అని తెలుసుకునే ముందు మనం ఈరోజు అమృత బిందువు మ్యాజికల్ అక్షరం గురించి తెలుసుకుందాము. ఇరవై మే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మంగళవారము. ఈరోజు రాహుకాలము సాయంకాలం మూడు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఈ సమయంలో మీరు ఏ శుభకార్యాన్ని కూడా ప్రారంభించకూడదు. అభిజిత్ ముహూర్తము సమయం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు.
ఈ సమయంలో మీరు శుభకార్యాలను ప్రారంభించవచ్చు. ఈరోజు అమృత బిందువులో మీరు తేనెను సేవించాలి. మీ ఇష్ట దైవానికి తేనెను నైవేద్యంగా పెట్టండి. మీ బే మీ బ్రేక్ఫాస్ట్లో ఆ తేనెను మీరు సేవించండి. ఇది మీ శక్తిని పెంచుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీరు విజయాలను సాధిస్తారు. ధన ఆగమన మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ఈరోజు మ్యాజికల్ వర్డ్ ఏంటంటే మ్యాజికల్ అక్షరము ఎం. ఈ అక్షరాన్ని ఎరుపు రంగు పెన్తో మీ ఎడమ చేతిపై ఎక్కడైనా కూడా రాసుకోండి. ఇరవై నాలుగు గంటల పాటు రాసి ఉంచండి. మరుసటి రోజున అది కడిగేయండి. మీరు ఈ అక్షరాన్ని చేతిపై రాయడం మీకు ఇష్టం లేకపోయినట్లయితే చిన్న తెల్ల కాగితాన్ని తీసుకుని ఎరుపు రంగు పెన్నుతో రాయండి. మడత పెట్టి మీ పర్సు లేదా జేబులో ఉంచండి. ఇరవై నాలుగు గంటల పాటు మీ వద్ద ఈ అక్షరాన్ని మీరు ఉంచుకోండి. మరుసటి రోజు ఈ కాగితాన్ని మీరు చెత్తబుట్టలో మాత్రము అసలు వేయకూడదు. ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో వేసేయండి, లేదా పారే నీరు ఎక్కడైనా మీకు అందుబాటులో ఉన్నట్లయితే అందులో మీరు వేసేయండి. ఇప్పుడు మనము మీరు చేసే తదుపరి తప్పులు ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలామంది బయటకు వెళ్ళి రాగానే మీ షూస్ లేదా చెప్పులను సింహద్వారం వద్ద వదిలేస్తారు. అది కూడా లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి నివాసము మీ ప్రధాన ద్వారం నుండే జరుగుతుంది. ప్రధాన ద్వారం వద్ద షూస్ చెప్పులు చెల్లా చెదురుగా ఉంటే లక్ష్మీదేవి అసంతృప్తి చెందుతుంది, కోపంతో తిరిగి వెళ్ళిపోతుంది. మీరు ఎంత కష్టపడినా కూడా ధన సంపద అనేది ఆ ఇంట్లోనికి రాదు. చాలామంది బయటకు వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఇంట్లోనికి వచ్చేస్తూ ఉంటారు. కాళ్ళు చేతులు కడుక్కోకుండానే ఆహారం తినడానికి కూర్చుంటారు, లేదా ఇంట్లో ఇల్లంతా తిరగడం ప్రారంభిస్తారు. ఈ తప్పు కూడా ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళి మార్కెట్ నుండి తిరిగి వచ్చినప్పుడు ఎంతో మంది వ్యక్తులను కలిసి వచ్చి ఉంటారు, ఎంతో ప్రయాణం చేసి ఉంటారు. ఎన్ని ప్రతికూల శక్తులు మీతో వచ్చాయో తెలియదు. ఒకవేళ ఏదైనా చెడు శక్తి లేదా ఆత్మ మీతో వచ్చి ఉండవచ్చు. మీరు కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఇంట్లోనికి ప్రవేశించినట్లయితే అది మొత్తం మీ కుటుంబానికి వ్యాపిస్తుంది. మీ ఇంటికి చెడు దృష్టి, శాపము లేదా దుష్ట శక్తి వలన ఇబ్బందులు ఏర్పడడం ప్రారంభమవుతాయి. అందువలన మీరు బయటకు వెళ్ళి ఇంట్లోనికి రాగానే ముందు మీ షూస్ లేదా చెప్పులను తీసి ఒక పక్కగా అల్మారాలో పెట్టుకోవాలి. ఆ తర్వాత మీరు కాళ్ళు చేతులు ముఖము శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత ఇంట్లోనికి వచ్చి ఆహారాన్ని తీసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మీకు ఎటువంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఈ చిన్న చిన్న తప్పులు మీరు చేస్తూ ఉన్నట్లయితే వీటిని ఎవ్వరూ కూడా అంతగా గమనించరు. ఈ రోజు నుండి మీరు వీటిని గమనించడం ప్రారంభించినట్లయితే మీ జీవితంలో తప్పకుండా మార్పు వస్తుంది. ఇంకా మీరు ప్రతిరోజు కూడా పూజా గది తలుపులు వేసేటప్పుడు ఆ భగవంతుడికి ధన్యవాదాలు చెప్పాలి. మీరు నిద్రపోయే ముందు భగవంతుడికి చెప్పండి, భగవంతుడికి ధన్యవాదాలు చెప్పండి. మీరు భగవంతుడితో చెప్పండి, నిద్రపోవడానికి వెళుతున్నాము అని చెప్పండి. ప్రధాన ద్వారం మూసేటప్పుడు కూడా ద్వారాన్ని తాకి నుదుటికి ఆనించి లక్ష్మీదేవికి విన్నపం చేయండి. ఓ లక్ష్మీదేవి, నీకు స్వాగతం అమ్మా అని చెప్పుకోండి. మీ ఇంట్లోనికి సంపద వస్తుంది, ఆ సంపద నిలిచి ఉంటుంది. ఇలా మీరు ప్రతిరోజు కూడా చేస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లోనికి ఎంత ధన సంపద వస్తుందో మీరు అసలు ఊహించలేరు కూడా. మీరు ఇప్పటి వరకు చేస్తున్న పనులలోనే మీకు రెట్టింపు ధన సంపాదన అనేది రావడం ప్రారంభమవుతుంది. అనారోగ్యాల వలన కానీ, ఎలక్ట్రిక్ వస్తువులు పాడైపోవడం వలన కానీ మీకు జరిగే అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. మీకు అయ్యే వేస్ట్ ఖర్చులు అన్నీ కూడా తగ్గిపోతాయి. అప్పుల నుండి ముక్తి లభిస్తుంది. ఎందుకంటే డబ్బులు ఆదా అవుతాయి, అప్పులు తీరిపోతాయి. మీరు రోజు చేసే పనులలో ఈ చిన్న చిన్ని మార్పులను చేసుకుంటూ వచ్చినట్లయితే మీ జీవితంలో అదృష్టం యొక్క తలుపులు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్ లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.